అహంకారం అన్నదొక్కటి పట్టుకుంటే జీవితము అన్ని విధాలుగాను భ్రష్టమైపోతుంది. మంచి అన్నది లోపలికి వెళ్ళదు అసలు, అది మూసేస్తుంది అన్ని ద్వారాలు. అసలు ముందు మనిషికి కావలసింది ఏది అంటే వినయం. అందుకే మనకి భగవంతుణ్ణి అడగడం రాదని శంకరాచార్యులు వారు షట్పదీ స్తోత్రం అని మనందరి కోసం ఇచ్చిన ప్రార్థన అది. అది ప్రతి వారికి నోటికి వచ్చి ఉండాలి. నిజానికి ప్రతి వారు ప్రతిరోజు భగవంతుడి దగ్గర చెప్పవలసిన స్తోత్రం షట్పది. అందులో ఆయన మొదట అడిగిన మాట అదే, అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణ అన్నారు. సరే, అందులో వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెట్లు మెట్లుగా మెట్లు మెట్లుగా భగవంతుడు నాకు ఇది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, ఇది ఇవ్వాలని ప్రార్థన చేశారు. అంటే నిజానికి శంకరాచార్యుల వారి కోసం కాదు ఆ ప్రార్థన. అది ఎవరి కోసం ఇచ్చారు అంటే మనందరి కొరకు ఇచ్చారు. మనందరం దాన్ని పట్టుకుని అభ్యున్నతిని పొందాలి అని ఇచ్చారు. మీకు ఇటువంటి ప్రార్థనలు మెరుపులు మెరుపులు కింద కనపడతాయి. ప్రార్థన చెయ్యడానికి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, సంస్కృతంలోనే చెయ్యాలి అని నియమం ఉండదు. ఒక పూజ చేస్తుంటే సంస్కృత భాషలో చేస్తారు, శ్వేతవరాహ కల్పే అంటారు కానీ తెల్లపంది కల్పే అనరుగా. కానీ మీరు ప్రార్థన చేస్తున్నారనుకోండి, సంస్కృత భాషలోనే చెయ్యాలని నియమం లేదు. మీరు దేశ భాషలో చెయ్యొచ్చు. రాజోపచారం చేసినప్పుడు దేశ భాష ఉంటుంది. ఈశ్వరుడికి రాజోపచారం చేస్తూ గీతం శ్రావయామి అన్నారనుకోండి, త్యాగరాజస్వామి వారు తెలుగులో చేసిన కీర్తన పాడతారు, అంతేగాని దీక్షితారు వారు చేసిన సంస్కృతం కీర్తనే పాడాలంటే నియమం ఏమి ఉండదు. అలాగే మీరు ఆర్తితో భగవంతుణ్ణి ప్రార్థన చేసేటప్పుడు దేశ భాషలో ఉన్నటువంటి పద్యాన్ని కూడా భగవంతుడి దగ్గర చెప్పచ్చు. అందులో కొన్ని కొన్ని ఆశ్చర్యకరములైన విషయములు ఉంటాయి. మనందరం చెప్పడానికి వీలైనటువంటి పద్యాన్ని, శ్లోకాన్ని ఓ శంకరాచార్యులు వారు చెప్పారు, ఏదో నారదుడు చెప్పాడు, లేకపోతే దీక్షితారు వారు చెప్పారు, త్యాగరాజస్వామి చెప్పారు అంటాం. కానీ వెతకగలిగిన సహృదయత మనకుంటే ప్రతిరోజు ప్రార్థనగా అన్వయం చెయ్యవలసినటువంటి అద్భుతమైనటువంటి విషయాలు రామాయణ భారత భాగవతాలలో మనం ఊహించని రీతిల్లో మెరుపుల్లో వస్తాయి కొందరి కొందరి నోటి వెంట. నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము నితాంతాపార భూతదయయు తాపసమందార నాకు దయసేయకదే. ఈ పద్యం అన్నది ఎవరో తెలుసా? ఇప్పటికీ నాకు తెలుసు వ్యక్తిగతంగా చాలామంది పెద్దలు పూజ పూర్తి చేసిన తరువాత తీర్థం తీసుకునేటప్పుడు ఈ పద్యం చెప్పి తీసుకుంటారు.
ఈ పద్యం భాగవతంలో చెప్పింది ఎవరు అంటే మాలాకారుడు చెప్పాడు దశమస్కంధంలో. ఆయన పూలదండలు కడతాడు. మధురా నగరానికి కృష్ణ పరమాత్మ వచ్చినప్పుడు అలా వెళ్ళిపోతూ ఆ మాలాకారుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి నాకు కొన్ని పూలదండలు ఇస్తావా, వేసుకుంటానన్నాడు. సంతోషంగా ఆయన కట్టినటువంటి రంగురంగుల పువ్వులతో ఉన్న దండలు కృష్ణ పరమాత్మకి ఇచ్చాడు. కృష్ణుడు అన్నాడు, నీకేం కావాలన్నాడు. ఆయన ఏదైనా అడగచ్చు, కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆయన ఏది అడిగాడో అది నిజానికి ఇప్పటికీ పెద్దలు కూడా తీర్థం తీసుకుంటూ అడుగుతారు ఇదే పద్యాన్ని. నీపాద కమల సేవయు ఆయన అడిగిన మొదటిది. నీ పాదార్చకులతోడి నెయ్యము రెండవది. నితాంత అపార భూతదయయు మూడవది. తాపసమందార నాకు దయసేయగదే నాలుగవ దాంట్లో అర్ధి నాకు ఇది ఇయ్యి అని అడిగాడు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. ప్రార్థన చేసిన వాళ్ళు నాలుగు రకాలుగా ఉంటారు, ఎవరు ఏది అడిగినా నేను ఇస్తానన్నాడు భగవంతుడు. నీ పాద కమల సేవయు, నాకు నీ పాద కమల సేవ కావాలని అడిగాడు. నీ పాదకమల సేవ అంటే అదే పనిగా ఇంకా మీరు అన్ని కార్యాలు విడిచిపెట్టేసి భగవంతుని యొక్క మూర్తి ముందు కూర్చుని ఆయన పాదములను అర్చన చేస్తూ ఎలా కూర్చుంటారు? సాధ్యమా? బాహ్యంలో ఏదో సంతోషంగా ఓ అరగంటో గంటో కూర్చుంటారు, మంచిదే, కూర్చోవాలి కూడా. ప్రతి ఇంట గంట మోగాలి, ప్రతి ఇంట పూజ జరగాలి, ఎందుకంటే పూజ కృతజ్ఞతావిష్కారం కాబట్టి. కానీ మీరు పూజే చేస్తూ ఎలా కూర్చోగలరు? వివేకానందుడు చెప్పినట్టు పూజామందిరంలో పూజ చెయ్యొచ్చేమో కానీ పూజామందిరంలో చచ్చిపోవాలని కోరుకోకూడదు కదా. లోకమంతా నీకు పూజామందిరము కావాలి. విశ్వమునందు విశ్వనాథుడు కనపడాలి, లోకమునందు లోకేశ్వరుడు కనపడాలి. అయినప్పుడు నీపాద కమల సేవయు అంటే కేవలం భగవంతుని యొక్క పాదములను అర్చించుట అని కాదు. మీరు చూడండి, ఒక ఆయన మీకేవో మంచి మాటలు చెప్పి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, ఆయన తలకాయ కళ్ళకద్దుకోరు. ఆయన బుద్ధిలోంచి కదండి ఆలోచనలు వచ్చాయి, లేకపోతే ఆయన చెప్పి నోరు కదా, నోరు కళ్ళకద్దుకోడు ఎవడో. ఆయన పాదములకు నమస్కారం చేస్తారు. ఎందుకు అవేం చెప్పేయి, వాటికి ఎందుకు నమస్కారం అంటే, మీరు ఇవి నమ్మి ఏ మార్గంలో నడుస్తున్నారో మేం కూడా ఆ మార్గంలో నడవాలనుకుంటున్నాం. అందుకే ఆయన అడుగు ఆ మార్గమునందు నడవగా పాదములు దేనికి పనికొస్తాయి? గమనమునకు పనికొస్తాయి, నడకకి పనికొస్తాయి. నడిచి నడిచి ఎక్కడికి చేరాలి? ఇక నడవవలసిన అవసరం ఎక్కడాగిపోతుందంటే మన పాదములు నడిచి నడకలకు లక్ష్యమైన ఈశ్వర పాదములను చేరిపోవాలి.
అది నీపాద కమల సేవయు. అలా చేరాలి అంటే నడకలో ఏది ఉండాలి? ధర్మం ఉండాలి. ధర్మం అంటే ఏమిటి? భగవంతుడు ఎలా చెప్పాడో, ఎలా బ్రతకమని చెప్పాడో అలా బ్రతకడం ధర్మం. మీరు ఒక్కటి ఆలోచించండి, భగవంతుడు చెప్పినట్టు బ్రతికిన వాణ్ణి చూసి భగవంతుడు సంతోషిస్తాడా? భగవంతుడు చెప్పినట్టు కాకుండా వాడి సొంత బుద్ధితో ధర్మాన్ని వదిలిపెట్టి కోట్లు సంపాదించి ఈశ్వరుడికి పెద్ద బంగారపు తొడుగు చేయిస్తానంటే సంతోషిస్తాడా? ఆయనకి ఎందుకు ఆ బంగారం? ఆయన సృష్టించింది కాదేమిటి? ఆయన చెప్పినట్టు బ్రతకలేదు, ఎవడికి కావాలో తెచ్చింది. ఆయన చెప్పినట్టు బ్రతికి ఒక్క తులసి దళం తీసుకొచ్చావు, ఆయన సంతోషిస్తాడు. ఆయనే చెప్పాడు, ఏకేన తులసి మాత్ర దళేనాపి నరోత్తమా పూజయేత్ భక్తిభావేన తం రక్షాం ఇతి మత్పణః అని చెప్పాడు. నాకు కోట్లు, బంగారాలు, కిరీటాలు, వజ్రాలు, వైఢూర్యాలు, ఉంగరాలు ఇవన్నీ తెచ్చి ఇమ్మని నేను అడగట్లేదు. నాకు అవన్నీ ఇమ్మని కూడా నేను అడగను. నేను చెప్పినట్టు బ్రతకండి, ఒక్క తులసి దళం పట్టుకొచ్చి నా పాదాల మీద వేయండి, నేను మీ వెంట పరిగెత్తి కాపాడతానన్నాడు. వెంకటేశ్వరుడి ప్రతిజ్ఞ అవతారం పైకి రాగానే మొదట చెప్పిన మాట ఇదే వెంకటేశ్వర స్వామి. అంటే ఆయన చెప్పినట్టు బ్రతకడం అన్న మాటకు అర్థం ఏమిటి? ఆయన ఏం చెప్పాడు? ధార్మికంగా బ్రతకండి అని చెప్పాడు. ఎక్కడికైనా వెడితే ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అన్నదే ఋషిప్రోక్తమైనటువంటి సంకల్పం. ధర్మము చేత ముడిపడాలి. ఆ ధర్మమును విడిచిపెట్టేస్తే దానికి అర్థం లేదు. ధర్మాన్ని పట్టుకున్న ధర్మరాజు ఏమయ్యాడు? చరిత్ర పురుషుడయ్యాడు. ధర్మాన్ని పట్టుకున్న రాముడు ఏమయ్యాడు? యుగాలు మారిపోయినా ఆదర్శ పురుషుడిగా నిలబడిపోయాడు. ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో వాడు ఒరిపిడికి గురి కావచ్చు, వాడు కష్టపడచ్చు, కానీ వాడు శాశ్వతమైన కీర్తి ప్రతిష్టలు గణిస్తాడు. వాడు కొన్ని కోట్ల కోట్ల మందికి ఆదర్శవంతమైన వ్యక్తి అవుతాడు. ధర్మం తప్పి సంపాదించిన వాడు, ధర్మం తప్పి అనుభవించిన వాడు కాలగతిలో దీపపు పురుగు పడిపోయినట్టు పడిపోతాడు. నీకంటూ చరిత్రలో ఒక పుటని సంతరించుకోవాలి అనుకుంటే ధర్మాన్ని పట్టుకోవడం ఒక్కటే ఆధారం. నీపాద కమల సేవయు, నాకు ధర్మం పట్టుకోవాలన్న బలమైన కోరిక, ఆ పట్టుకోవడానికి నాకు ధైర్యం ఇయ్యి. ధైర్యం ఎందుకు? ఓ పిల్ల వడ్డాణం నేను తీసుకోకూడదు అని వదిలేయాలంటే దానికి ధైర్యం ఉండాలి మనసులో. భగవంతుడు చెప్పినట్టు బ్రతుకుతాను, నేను ఇవాళ ఆ వడ్డాణం తీసేసుకుని రేపు పెద్ద పంచె కట్టుకుని విభూతి పెట్టుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని పూజా మందిరంలో కడితే ఈశ్వరుడు నాకు పాదములు చూపిస్తాడా కడగడానికి? ఛీ, అవతల పో అండా. నాకు ఆయన అనుగ్రహం కావాలా, ఈ వడ్డాణం కావాలా? నాకొద్దు, నాకు ఈశ్వరుడు కావాలి, ఈశ్వరుడు కావాలి, ధర్మ వ్యతిరేకమైనవి నాకొద్దు. ఆ పట్టుదల, ఆ ధైర్యం ఏర్పడాలి అంటే ఈశ్వరానుగ్రహంగా రావాలి ధర్మమునందు నమ్మకం. అందుకు నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నియ్యం.
భగవంతుడిచ్చేటటువంటి గొప్ప అదృష్టం ఏమిటంటే కొన్ని కోట్ల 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 జన్మల తర్వాత ఒక గొప్ప భాగవతోత్తముడితోటి సహవాసం ఇస్తాడు. కేవలం ఆయనతో సహవాసం కాదు, ఆయన పేరు పెట్టి గుర్తు పెట్టి పిలిచాడు అనుకోండి, అదో గొప్ప అదృష్టం. ఆయన బంధుత్వంతో పిలిచాడు అనుకోండి, ఓయ్ తమ్ముడు అనో బావగారు అనో పిలిచాడు అనుకోండి, అంతకన్నా అదృష్టం. నేను ఈ మాట ఉత్తినే అంటలేదు. భాగవతులతోడి సహవాసము కొన్ని కోట్ల జన్మల తర్వాత వస్తుంది. రామకృష్ణ పరమహంస అంటారు, భగ భగవద్భక్తులతో స్నేహం ఎంత గొప్పది అంటే ఏనుగు పక్కన మావటి ఉన్నట్టు. ఏనుగు అలా వెళ్ళిపోతూ ఉంటుంది, అలా అరటి అలా కనపడింది అనుకోండి, తొండం జాపి ఇలా పీక్కో పీకుదామని ప్రయత్నిస్తుంది. మావటి ఆ పక్కన నిలబడి చేతిలో ఉన్నటువంటి అంకుశాన్ని పైకి తిల్లా అన్నాడు అనుకోండి, అంత పెద్ద ఏనుగు ఇంత బక్క మావటికి అంత చిన్న అంకుశానికి లొంగిపోయి తొండాన్ని దింపేసి వెళ్ళిపోతుంది. తనంత తాను వశపడిపోతుంది అంకుశానికి మావటికి. అలాగే ఒక భాగవతుడితో స్నేహం ఉందనుకోండి, నేను ఆయనతో కలిసి ఉంటానని ఎలా చెప్పుకుంటాను ఇలాంటి తప్పుడు పనులు చేసి? ఈశ్వరుడు నాకు అంగీకారం చేస్తాడా? ఆయనతో నాకున్న అనుబంధం మిగులుతుందా? నేను చెయ్యొచ్చా ఇలాంటి పనులు? చెయ్యడు. ఏనుగుకి పక్కన మావటి ఉంటే తొండం ఎలా నిగ్రహింపబడుతుందో ఒక సత్పురుషుడితోటి సహవాసము జీవితాన్ని మార్చేస్తుంది. చరిత్రలో ఎన్నో ఆధారాలు ఉన్నాయి. సత్పురుషులతోటి చేసినటువంటి సహవాసము వలన మారిపోతారు. నిజానికి మహాభారతంలో పెనువేప విత్తెవరు అంటే ధృతరాష్ట్రుడు. అంతకన్నా దారుణమైన బుద్ధులున్నవాడు ఎవరు ఉండడు. అటువంటి ధృతరాష్ట్రుడికి ప్రత్యేకం కళ్ళిచ్చి విశ్వరూప సందర్శనం ఇచ్చాడు కృష్ణ పరమాత్మ. ఏ పుణ్యాన్ని అడ్డు పెట్టిచ్చాడు? ఎందుకు ఇచ్చాడు ధృతరాష్ట్రుడికి? ఒక్కటే కారణం, ఎన్ని దుర్గుణాలున్నా ఒక్క మంచి గుణం ఉంది, పరమ ధర్మాత్ముడైనటువంటి విదురుణ్ణి విడిచిపెట్టి ఉండలేడు. విదురుడు వెళ్ళిపోయాడు అనుకోండి, నేను చచ్చిపోతాను ఉండలేని తీసుకురమ్మంటాడు. రాత్రి అయ్యేటప్పటికా విదురుణ్ణి పిలుస్తాడు, నాలుగు మంచి మాటలు చెప్పంటాడు. ఆచరిస్తావా అంటాడు విదురుడు. నేను ఆచరించలేనులే, వినడానికి బాగుంటాయి చెప్పంటాడు. విదురునీతికి ఉన్న పెద్ద గొ శాపం ఏమిటంటే, చాలా బాగుందండి అన్నాడు ధృతరాష్ట్రుడు. అందుకే విదురనీతి విని బాగుందంటే ధృతరాష్ట్రుడు అయిపోతావు, విదురనీతి పాటించడానికి పనికి రావాలి. అందుకే ఆ విదురుడితో స్నేహం పెట్టుకున్నాడు, విదురుణ్ణి దగ్గర పెట్టుకుంటాడు. విదురుడు లేకపోతే ఉండలేడు. అదొక్క మంచి గుణం ఉంది. ఒక సత్పురుషుడితో కలిసి ఉంటున్నావు, ఆయన మాట విన్నావా వినలేదా వదిలే, ఆయన లేకపోతే నువ్వు ఉండలేవు. ఈ ఒక్క గుణానికి నీకు విశ్వరూప సందర్శనం ఇస్తానని కళ్ళిచ్చి విశ్వరూప సందర్శనం ఇప్పించాడు. అంటే సత్పురుషుడితో సహవాసం ఎంత గొప్పది.
అందుకు నీ పాదార్చకులతోడి నెయ్యము. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు శంకరాచార్యులు వారి మొహముద్గరంలో. సత్పురుషుడితో సహవాసం ఉందనుకోండి, అది తప్పు పనులు ఆప్ చేస్తుంది, దానివల్ల మోహం పోతుంది. దాని వలన క్రమంగా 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 భగవంతుణ్ణి చేరుకునేటటువంటి లక్షణం వస్తుంది. అన్నిటినీ మించి లోభగుణాన్ని విరవగలిగినది సత్పురుష సహవాసమే. ఇలా దాచి మూట కట్టుకుపోతానా? ఆయన చూడు, పది మందికి పెట్టి సంతోషిస్తాడు. ఆయనలా బతకాలన్న గుణం ఎప్పుడు వస్తుందంటే, లోభగుణం పోవాలంటే మహాత్ములతోటి సంగము వలన మాత్రమే వస్తుంది. అందుకే తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడినాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము కుడువలేడు, పొందుగామరుగైన భూమిలోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో, తేనె జుంటీగలీయవా తిరుగులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటారు. సత్పురుషులతో సహవాసం ఉందనుకోండి, ఆ లోభగుణం విరిగిపోతుంది. ఇక్కడ ఉన్నది మనం మంచికి ఉపయోగిస్తే అది మనకి ఉత్తమ లోకాలకి వెళ్ళడానికి పుణ్యమవుతుంది. నేను వాడకపోతే ఇక్కడ ఉన్నది ఇక్కడే, నేను నరకానికి పోతాను. కాబట్టి నేను మంచి చెయ్యాలి.